సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రాపురం బీహెచ్ఈఎల్లో మొట్టమొదటిసారిగా అండర్ వాటర్ ఫిష్ టన్నల్ expo ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేసినట్లుగా ఎగ్జిబిషన్ నిర్వాహకులు రాజారెడ్డి తెలిపారు. 3 సంవత్సరాలలోపు పిల్లలకు ఫ్రీ ఎంట్రీ ఉంటుందన్నారు. అండర్ వాటర్ టన్నల్ ఎక్స్పోతో పాటు షాపింగ్, ఫుడ్ కోర్టులు, రైడ్స్ అండ్ గేమ్స్, ఫన్ ఫైర్తో పిల్లలు, వృద్ధులకు కాలక్షేపంగా ఉంటాయన్నారు. 3 ఏళ్ల వయసు పైబడిన వారికి 100 ఎంట్రీ టికెట్ ఉంటుందన్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు విజిటింగ్ చేయవచ్చన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు ప్రింట్ మీడియా వారికి మా ధన్యవాదాలు. ఫస్ట్గా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసే ముందర, ఈ ప్రెస్ మీట్ స్టార్ట్ చేసే ముందర మాకు ఈ స్థలావకాశాన్ని ఇచ్చిన బీహెచ్ఎల్ యాజమాన్యానికి ప్రప్రథమంగా మా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే సిటీలో ఎగ్జిబిషన్స్ ఒక నెక్లెస్ రోడ్డు లేదా మూసాపేట ఆ గ్రౌండ్స్ మాత్రమే ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడి నుంచి ఈ బీహెచ్ఎల్ మా పరిసర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకి దూరం కాకూడదనే ఉద్దేశంతో ఈ బిహెచ్ఎల్లోనే వీళ్ళు మాకు స్థలావకాశం కల్పించడం, ఈ గ్రౌండ్ అంతా కూడా మేము ప్రిపేర్ చేసి ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అంటే బీహెచ్ఎల్ గ్రౌండ్స్లో ఫస్ట్ టైం ఇలాంటి ఎగ్జిబిషన్ మనం పెడుతూ ఉన్నాము. దీంట్లో ఈ హ్యాండ్లూమ్ హ్యాండిక్రాఫ్ట్ ఫన్ఫేర్ ఎగ్జిబిషన్లో ప్రప్రథమంగా చెప్పాలంటే అండర్ వాటర్ టన్నల్ ఇదైతే ప్రత్యేకం. ఎందుకంటే ఈరోజు నుంచే వేసవి సెలవులు చిన్నారి పిల్లలకు స్టార్ట్ అయినాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని అతి భారీ ప్రాజెక్టులో అంటే ఒక భారీ స్థాయిలో ఇక్కడ మనం ఈ అండర్ వాటర్ టనల్ని ప్రప్రథమంగా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది కంప్లీట్గా కూడా ఈ దుబాయ్, సింగపూర్లో ఉన్నటువంటి టనల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఈ టనల్ కూడా ప్రత్యేకత ఏంటంటే ఇది 4 సైడ్స్ కూడా మీకు ఓపెన్గా కనిపిస్తుంది. ఇది డబుల్ డెక్కర్ టనల్ అంటారు దీన్ని. దీన్ని పూర్తిగా అక్వర్లాక్ షీట్ తోటి చేసినటువంటి టనల్ ఇది. దీంట్లో సుమారుగా 500 రకాల చేపలు పెట్టాము. అదేవిధంగా 50 పైగా స్టాల్స్ కూడా ఇక్కడ మనం పెట్టడం జరిగింది. దీంతో పాటు చిన్నారి పిల్లల్ని ఆకర్షించే దానికోసం 20 పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ ప్రాంగణంలో మనం సిద్ధం చేయడం జరిగింది. రకరకాల ఫుడ్ కోర్ట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము. ఇది ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ప్రదర్శింపబడుతుంది. ఈ రోజు నుంచి 60 రోజుల పాటు ఈ ప్రదర్శన ఇక్కడ కొనసాగుతుంది. ఇది మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. ఇది సుమారుగా ఇక్కడ విజిటర్స్ వస్తేనే మా జీవనం అనేది ముందుకు పోతుంది. ఎందుకంటే సుమారుగా దీని మీద డిపెండ్ అయ్యి 350 మంది దీని మీద బతుకుతూ ఉంటారు. ఇది మన పటాన్ చెరువు ప్రజలకు కానివ్వండి, లింగంపల్లి ప్రజలకు కానివ్వండి, అదేవిధంగా చుట్టూ నలుమూలల ఈ మన బీహెచ్ఎల్ సరౌండింగ్లో ఉన్నటువంటి ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈజీ వే. ఇది మెయిన్ రోడ్డు మీద ఉంది కాబట్టి ఇది ముఖద్వారం ప్రతి ఒక్కరికి వచ్చేదానికోసం అనుకూలంగా ఉంది. ఇది వారికి కావాల్సినటువంటి పార్కింగ్ ప్రదేశాన్ని కూడా ఇక్కడ మనం కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ వేసవి హాలిడేస్ని ఎగ్జిబిషన్ వచ్చి ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. Thank you.